మానవీయ సమాజాన్ని స్వప్నించి రచనలు చేసిన మహాకవి దాశరథి అని ఎమ్మెల్సీ, ప్రముఖ వాగ్గేయకారుడు గోరేటి వెంకన్న అన్నారు. ఏ మత గ్రంథాల్లో లేని మానవత విషయాలను కవితల రూపంలో చెప్పిన మహాకవి దాశరథి అని అన్నారు. నిజామాబాదు నగరంలోని టీఎన్జీఓస్ భవన్లో ఆదివారం దాశరథి జయంతి సభ జరిగింది. ఈ సభకు ఎమ్మెల్సీ గోరేటి వెంకన్న ముఖ్యాతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రశ్న వేయకుంటే కవి కవి కాడని, ప్రశ్న వేసినవాడే నిజమైన కవి అని అన్నారు. దాశరథి అందరికీ ఆదర్శనీయుడని పేర్కొన్నారు. పద్యాన్ని చాలా గొప్పగా రాసిన అద్భుతమైన భావ కవి దాశరథి అని వెంకన్న అన్నారు. వ్యవహారిక సత్యాన్ని తన రచనల రూపంలో చెప్పిన మహాకవి దాశరథి అని పేర్కొన్నారు. కవుల నుంచి పసిపాప నవ్వులాంటి కవిత్వం రావాలని సూచించారు. కవి శ్రమజీవుల పక్షాన ఉండాలన్నారు. మనుషుల్లో వివేకం నశిస్తుందని, క్రూరత్వం పెరుగుతుందని, సమాజానికి ఇది మంచిది కాదని ఆయనన్నారు. వివేకవంతులు సైతం ఆత్మహత్యలు చేసుకునే దయనీయ పరిస్థితి నెలకొందని, కొందరు లాభాపేక్షతో అన్నీ కల్తీ చేస్తున్నారని వెంకన్న ఆవేదన వ్యక్తం చేశారు. కవులు, రచయితలు ప్రజల కోసం పది నిమిషాలు కేటాయించి వారి కష్టాలను రాస్తే దాశరథికి నిజమైన నివాళి అర్పించినట్టవుతుందన్నారు. అంతకు ముందు దాశరథి చిత్రపటానికి వెంకన్న పూలమాల వేసి నివాళులర్పించారు. జయంతి ఉత్సవాల నిర్వహణ కమిటీ ప్రతినిధులు శిల్ప లింగన్న, ఎన్ దాసు, ఆష్ట గంగాధర్, ఖ్యాతం చంద్రశేఖర్, సాయిబాబా, తిరుమల శ్రీనివాస్, సాయి లవోల, దారం గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
రాలిన సురగోళాలెన్నో ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో.
జానపదుల కూడగట్టి జాతికి అంకితమయ్యి, జానపదుల కూడగట్టి జాతికి అంకితమయ్యి, ఆగమయ్యి ప్రతి నిమిషం పల్లవించే తల్లివమ్మ పాడమ్మాని పాదాభివందనం. ఎందుకంటే మనకు అండగా ఉంచింది. ఇవాళ దాశరథి కూడా నిజాము రక్కసి పరిపాలనపై నిప్పులు జరిగిండు. మన తెలంగాణకు అన్యాయం జరుగుతుంది. ఆనాడు తెలంగాణలో భూస్వాములు కానీ పాలకులు మారినప్పటికీ ప్రజా సమస్యలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడలాగానే ఉన్నాయి. కాబట్టి ఇంకా మనం ఈ యొక్క దాశరథి యొక్క పాటల్ని, రచనల్ని అవన్నిటి కూడా నెమరు వేసుకొని ఈ తెలంగాణలో ఒక మనిషి ఇంకొక మనిషి దోపిడీ చేయాలనేటువంటి ఒక సమాజాపాలన వరకు మనమందరం కూడా కవులుగా, కళాకారులుగా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా విప్లవాభినందనలు. పాటలు రాసిండు, ప్రజల ప్రజా ఉద్యమానికి ఒక ప్రేరణ కలిగించిండు. అందుకే దాశరథి ప్రజాకవి. ఆ ప్రజాకవి యొక్క జయంతి సభను మనం నిజామాబాద్లో జరుపుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ పాలక వర్గాలు, పార్టీలు వస్తూ ఉంటాయి, పోతా ఉంటాయి, కానీ ఇవాళ ప్రజల్ని మోసం చేస్తా ఉన్నాయి. ప్రజల దైనందిన జీవితంలో కనీస సౌకర్యాలు కూడా కల్పించడంలో విఫలమవుతా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి మీద ప్రశ్నించడం కోసం జయంతి సందర్భంగా మనం ఆ స్ఫూర్తిని తీసుకొని ముందుకు అడుగులు వేయవలసిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. ఇవాళ మీరు నిత్యావసర సరుకులు చూడండి, నాలుగు సంవత్సరాల క్రితం వంద రూపాయలు ఉన్నటువంటి పప్పు ఇవాళ రెండు వందల
ఉండాలని కోరిక. ఇది ఈ కమిటీకి తోడ్పడుతున్న వాళ్ళందరినీ కూడా అభినందనలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడనే ఆపకుండా ఇంకా మున్ముందు కార్యక్రమాలు మనం తీసుకెళ్తూ అందరినీ కూడా మనము ఈ మనము ఈ కార్యక్రమాలలో పాల్గొనేటట్టు చేస్తారని కోరుతూ నేను ముగిస్తున్నాను.
గోరేటి వెంకన్న గారికి, సభా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కవులకు, కవయిత్రులకు అందరికీ నా యొక్క వందనాలు. తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడిన దాశరథి కృష్ణమాచార్యకు శతకోటి వందనాలు తెలుపుకుంటూ, ఈ ఉత్సవాన్ని నిర్వహించిన కమిటీకి వందనాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నానండి.
మనందరి సుపరిచితులు, మార్గనిర్దేశకులైనటువంటి గోరటి వెంకన్న గారికి, అలాగే ఈనాటి కార్యక్రమ సభ అధ్యక్షులు సిర్పలింగం గారికి, సభకు అభిముఖంగా ఉన్నటువంటి మీ అందరికీ కూడా దాశరథి తొంభై తొమ్మిదవ జయంతి వారికి నివాళి అర్పిస్తూ, ఈ నిర్వహణ కమిటీ ఈ కార్యక్రమాన్ని అసలు ఎందుకు చెయ్యాలి అనేది ప్రశ్నించుకుంటే, మన పిల్లలకి దాశరథి అంటే ఎంతమందికి తెలుసు అనేది మొదటిగా మనకు మనం ప్రశ్నించుకోవాలి. తెలంగాణ ఉద్యమం నుంచి ఈరోజు కిల్లా జైలుకి తీసుకువెళ్ళి ఆయన స్మృతిగా ఉన్నటువంటి ఆ జైలు గోడల్ని స్పర్శించినప్పుడు ఆ కష్టం ఏంటి అనేది మన పిల్లలకి తెలుసా అనేది ప్రశ్నించుకుంటే, ఈరోజు తెలంగాణ ఉద్యమం గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంటుంది. ఆ దిశగా ఈ నేటి నవతరానికి, యువతరానికి అలాంటి మహనీయుల యొక్క గొప్ప స్ఫూర్తిని తెలియజేసే దిశగా ఈ రోజు ఈ నిర్వహణ కమిటీ ఆనాడు శ్రీశ్రీ వర్ధంతిని, ఈనాడు దాశరథి జయంతిని నిర్వహించుకుంటూ సమాజానికి ఒక దిక్సూచిగా తెలియజేసే దిశగా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ నిర్వహణ కమిటీ భుజాల మీద వేసుకొని ముందుకు వెళ్తుంది అన్న విషయాన్ని తెలియజేస్తూ, ముందు ముందు కార్యక్రమాన్ని కూడా ఈ విధంగానే సక్సెస్ఫుల్ గా ముందుకు తీసుకువెళ్తుంది అనేసి తెలియజేస్తూ, నాతో పాటు ఉన్నటువంటి నిర్వహణ కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. ధన్యవాదాలు.
గొప్ప తత్వం అదే. ఆ వైష్ణవ సంప్రదాయం నుంచి రావటం వల్ల చాలా మంది విప్లవోద్యమంలో వాళ్ళు పనిచేసినారు. అంటే ఆ దాశరథి రంగాచార్య కూడా విప్లవాన్ని ప్రేమిస్తారు, దేవుణ్ణి ప్రేమిస్తారు. దైవ నింద చేయరు, విప్లవం నింద చేయరు. వాళ్ళు దైవ నింద దైవనింద పొగిడిన, దైవాన్ని పొగిడినా విప్లవాన్ని ఎక్కువ దానికి అంకితమైంది. అందుకని దానికోసం నిర్బంధం ఏ కవి కూడా కొట్టికోట అలవాటు స్వామి కూడా వైష్ణవుడే. అంటే ఇక్కడ వైష్ణవ శైవం అని చెప్తున్నాను, అది వేరు, మనకు ఆ సంబంధం లేని విషయం. కానీ ఎందుకంటే వ్యావహారిక సత్యం, దేహం, దుఃఖము, తిండి, నాగలి, పంట, భగవంతుని బట్టి అన్నము, నీవు ఇచ్చే ఆరతులు, నీవు ఇచ్చే పళ్ళ్యాలు తయారు కావాలి. జీవితం, మానవ జీవితం మాయా, మాయ అంతా మాయా, దృశ్యము, విరక్తి, వైరాగ్యము, సన్యాసం అనే కాకుండా ఈ వ్యవహారిక సత్యం నుంచి జీవితం ఇట్లా ఎందుకుందనే ప్రశ్న వైష్ణవుడు రామానుజాచార్యుడు వేసినాడు. ఆ పరంపర కొనసాగి దాశరథి రూపంలో మనకు వచ్చి తెలంగాణలో ప్రాణము బుద్ధి ఘోరగాన కవులను పడగొట్టి ప్రాణ జైన బౌద్ధుల బోధనశాల విష్ణు పోటీలు నీయగలరా అని చెప్పి ఆ పాటలు రాజధానిలో పూసినప్పుడు అట్లాంటి వారసత్వం కాకుండా ఇందూరు జైల్లో.